S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించపోయి మహిళా కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా కొట్టిన సంఘటన బుధవారం ఉదయం జరిగింది. వివరాల్లోకి వెళ్తే వన్ జీరో ఎయిట్ కథనం ప్రకారం దర్శి మండలం తానంచింతల గ్రామంకు చెందిన ఆటో దర్శి మండలం లంకోజనపల్లి గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన పదకొండు మంది మహిళా కూలీలను ఆటోలో ఎక్కించుకుని ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురం గ్రామ పొలాల్లోని మిరపకోత పనికి వెళ్తుండగా పెద్ద ఉల్లగల్లు ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న పదకొండు మంది కూలీలకు గాయాలు కాగా అందులో ప్రయాణిస్తున్న లంకోజనపల్లికి చెందిన బండి చారమ్మ అనే మహిళా కూలీ మృతి చెందగా వెంకట అచ్చమ్మ, రిషిక, కృపమ్మ, అంజమ్మ, ఆనందకుమారి, వెంకట్రమణ, ఏసమ్మ, అంజమ్మ, మార్తమ్మ, గురవయ్యలకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ పది మంది కూలీలను వన్ జీరో ఎయిట్ లో దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు.
అందుకని చెప్పారు కూర్చుంటాం అంటున్నా. ఈ పేరు ఆల్రెడీ.